YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. Vasishtha మహర్షి రామచంద్రునికి వివేకులు అవివేకుల గురించి చెప్తూ, ఈ భూమిపై వివేకులు అవివేకులు కూడా సంచరించున్నారు, వారి గురించి కొన్ని విషయాలు చెప్తాను విను అని. మనం విచారించబోయే ఈ అఖండ రామాయణ శాస్త్రం ఏ వివేకమును ప్రతిపాదిస్తోందో అట్టి వివేక దృష్టి కలిగి ఉన్నట్టి ఎందరో బుద్ధిమంతులు సన్మార్గమును అనుసరించిన వారే ఆత్మసాక్షాత్కారం పొంది ఉన్నారు. ఆత్మజ్ఞాన సమన్వితులై రాజాదిరాజు వలె ఈ భూమిపై సంచరించారు, సంచరించున్నారు. అట్టివారు ఈ కుటుంబ వ్యవస్థలో ఉండి ఉండవచ్చు, లేదా ఈ గృహస్థాశ్రమం త్యజించి సన్యాసాశ్రమంలో ఉండవచ్చు. ఎక్కడ ఉన్నప్పటికీ వారు దేని కొరకు శోకించుటలేదు, హర్షించుటలేదు, దేనిని కోరరు, త్యజించరు, శుభాశుభములకు వెదచందరు, శాస్త్ర విరుద్ధములైన వాటికి దూరంగా ఉంటూ ఉంటారు. పవిత్రత యందే సర్వదా సుస్థిరులై ఉంటారు. వారు ఏది చేసినా శుభము కొరకు, అనేక మంది సుజనుల అనుకూలత కొరకు అయి ఉంటుంది. అన్ని వేళలా సన్మార్గమునే ప్రయత్నపూర్వకంగా స్వీకరిస్తూ ఉంటారు. ఈ పదార్థం నాకుండాలి, ఇవి పొందాలి, ఇవి తొలగాలి, ఇట్టి రూపం గల బుద్ధిపూర్వకమైన పట్టుదలచే వారు బాధింపబడరు. సర్వ సంఘటన యొక్క పూర్వాపరములను సత్యాసత్యములను గ్రహించి వారు దేనికి ఏమాత్రం ఉద్వేగపడరు. అయినప్పటికీ ఆయా లోకధర్మములను సర్వుల సానుకూల్యతను దృష్టిలో పెట్టుకుని నిర్వర్తిస్తూ ఉంటారు. బాహ్యమునకు ఏది ఎప్పుడు ఎట్లా అనుకూలమో ఉచితమో అట్లే ప్రవర్తిస్తూ ఉంటారు. అంతరంగములు మాత్రం సర్వదా ఆత్మనిష్ఠులై ఉంటారు, నిష్క్రియులై ఉంటారు. ఈ లోకంలోని వారి రాకపోకలు, వారు చేసేది అంతా నిష్కామమే అవుతుంది. పరమపదం అనగా ఏమిటో గ్రహించిన తర్వాత సమస్త కార్యములు, గ్రాహ్య త్యాజ్యములు అన్ని శూన్య రూపాలుగా ఉంటాయి. సర్వ విధములైన ఇచ్చలను, కర్తృత్వములను పరిత్యజించిన వారే సర్వదా మధురమైన మనోవృత్తి కలిగి ఉంటారు. శాంతరసమయమగు బ్రహ్మాకార వృత్తిచే చంద్రకిరణముల వంటి ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటారు. ఆత్మస్వభావం తెలుసుకున్నవాడు ఈ మాయయోగ దృశ్యము అనే ఇంద్రజాలము చూచి ఆకర్షితుడు కాడు, వికర్షితుడు కాడు. వాటి కారణమైన వాసనలను కూడా అనుసరించడు. బాల్య చాపల్యమును విడినవాడే ఇత పూర్వమే సర్వదా సిద్ధించి ఉన్నట్టి పరమాత్మ సుఖమునందు విరాజిల్లుతూ ఉంటాడు. అయితే అట్టి జీవన్ముక్తత్వము ఆత్మదర్శనం చేత మాత్రమే లభిస్తుంది, అంతకు మించి వేరే ఉపాయం లేదు. అందుచేత మనుజుడు విచారణ సమన్వితమైన బుద్ధితో యావత్ జీవితము ఆత్మాన్వేషణము చేస్తూనే ఉండాలి. ఆత్మతత్వమునే ఉపాసిస్తూ జ్ఞానమును పొందాలి. ఈ లౌకిక పారలౌకిక కర్మలను కూడా దృష్టిలో పెట్టుకుని అందుకొరకే నిర్వర్తించాలి, మరి ఇంకెందుకొరకు కాదు. మరి ఆత్మానుభవం పొందేది ఎట్లా? అభ్యాసమే అనుభవమును ప్రాప్తింపజేస్తుంది. శాస్త్రములను ఆశ్రయించి సమాచారం అంతా గ్రహించాలి. శాస్త్రానుకూలమైన ప్రయత్నములను ఆశ్రయించాలి. గురువులను సమీపించి చురుకైన బుద్ధితో వారి ఉపదేశంలోని అంతర్లీన సారాన్ని గ్రహించాలి.
ఏది ఏమైనప్పటికీ యత్నము చేసేవాడే ఆత్మవస్తువును పొందుతున్నాడు. ఓ జనులారా, శాస్త్రార్థములను నిరసించుచు మహాత్ముల ప్రవచనములను పెడచెవిని పెట్టుచు మూఢత్వంచే నిష్కారణంగా అష్టకష్టములను తెచ్చిపెట్టుకోకండి. మనుజుని అజ్ఞానం అవివేకం బాధించినంతగా వ్యాధులు కానీ ఆపదలు కానీ బాధించలేవు. అందుచేత మీరు ఏ ఏ అజ్ఞానములచే బాధింపడుచున్నారో పరిశీలనాత్మకమైన దృష్టితో గ్రహించండి. కొంచెం సంస్కరించబడిన దృష్టి కలవాడు ఈ శాస్త్రములను పఠిస్తే వారి అజ్ఞానం తప్పకుండా తొలగిపోతుంది, వారికి తప్పకుండా తోడ్పడగలదు. ఇక పరమాత్మను పొందుటే మా జీవిత లక్ష్యము అని నిర్ణయం గల మహనీయులైతే ఇది శ్రవణ మధురమై ఆత్మ సుఖదాయకము కాగలదు. శృతి స్మృతులయందు కొంత మర్మగర్భంగా ఈ విషయమే చెప్పబడినప్పటికీ యోగవాసిష్టమునందు అనేక సుందరమైన దృష్టాంతములతో కథనములతో సుస్పష్టముగా ముక్కుకు సూటిగా చెప్పబడింది. అందుచేత ముముక్షువులు దీన్ని ఆమూలాగ్రం పఠించి ఆ తర్వాత నా ఈ అభిప్రాయం యొక్క నిజానిజములు తమకు తామే నిర్ణయించుకునేదరుగాక. అసలు ఈ జీవనకు తుచ్చమైన కుకారణమైన అనివార్యమైన ఆపదలన్నీ ఎక్కడి నుంచి ప్రాప్తిస్తున్నాయి? మూర్ఖత్వం నుండే కదా. మూర్ఖంగా మూడిని వలె జీవితం గడపటం కంటే ఒక మూకుడు తీసుకుని అడుక్కు తింటూ ఉండటం మంచితం. చీకటి నూతిలోనో చెట్టు త్వరలోనో ఒక పురుగుగా ఒంటరిగా జీవితం గడపటం మంచిది. మోక్షోపాయమే ఉన్నట్టు ఈ గ్రంథం యొక్క సహాయం చే జ్ఞానకాంతిని పొందువారు మోహాంధకారం చేత గుడ్డివారు అవటం జరగదు. తృష్ణ అనేది వివేకం ఉదయించినంత కాలమే ఉంటుంది. తృష్ణ ఉన్నంతకాలం వేదనలు తప్పవు. ఓ జనులారా, లేవండి, ఈ శాస్త్ర విచారణను అనుసరిస్తూ ఉండండి. సంసార బంధమును తెంచివేయుటకు కృతనిశ్చయులవ్వండి. మా వంటి ఆప్తులు, హితులు, సద్గురువులు శాస్త్రములు ప్రతిపాదిస్తుంది ఏమిటో చక్కగా వినండి, గ్రహించండి. అనేక ప్రమాణముల సహాయం చేత మనందరిలోని ఆత్మ స్వభావ రూపమేంటో మీ ముందు ఉంచబోతున్నాం. స్వస్వరూపముగా ఆత్మను గ్రహించి అందు సుస్థిరులగు వారు మా మహర్షుల వలనే జీవన్ముక్తులే వెలుగొందగలరు. ఈ సంసారంలో దుఃఖములు ఒకదాని వెంట వచ్చిపోతూ ఉంటాయి. దీనికి అంతుండదు. ఇక ఇందులో మిణుకు మిణుకుమంటూ కనిపించే సుఖము లేస మాత్రమే. నీవు అల్పుని వలె దుఃఖములతో కూడిన ఈ సంసార సుఖముల వైపు దృష్టి మరల్చుకుండేది కాక. వివేక యుగవాడు క్లేశరహితము, అద్వితీయము, అనంతము, స్వస్వరూపమాత్రము అయినట్టి మోక్షపదం పొందుటకే ప్రయత్నం చేస్తున్నాడు. మనస్సు నుండి కామము, క్రోధము మొదలైన దోషములను తొలగించుకుంటున్నాడు. ఈ రాజ్యాది సుఖములతోనూ అన్నపానాది భోగములతోనూ సంతృష్టి పొంది జీవించేవాడు మా దృష్టిలో గుడ్డి కప్పలు వంటి వారు. అజ్ఞాని మాత్రమే ఈ ఇంద్రియ విషయానుభవములు గొప్పవైనట్లు భావించి వాటి వెంట పరుగులు తీస్తుంటారు. ఫలితంగా అనేక దుఃఖములచే, ఆపదలచే, మోహములచే అనుక్షణం పీడింపబడుతుంటారు. అవన్నీ వాస్తవానికి ప్రబల వంచకమైనవి, మిత్ర రూపంలో ఉండే శత్రువులు. వాటి యందు ఆసక్తి కలిగి ఉన్నట్టు జీవులు మోహము అనే చీకట్లో చిక్కుకుంటున్నారు. ఆయా ఆసక్తుల ప్రతిఫలంగా అనేక భయములను, నరకములను, దుఃఖములను, కష్టములను పొందటం జరుగుతుంది. ఈ సుఖదుఖాలు పరస్పర నాశకరములకు వెలుగు చీకట్ల వంటివి. పైగా అవి క్షణభంగురములు కూడా. అవి అత్యంత శ్రేయోదాయకమైన మోక్షమును చేకూర్చగలవా? లేదు. ఈ సుఖము దుఃఖము, మానము అవమానము, ఆశించుట అభిమానించుట, ప్రాపంచిక సంగతి సందర్భములు ధ్యానించుట, అభియోగములు కలిగి ఉండుట, రోషము మొదలైన భావములచే బంధింపబడిన వారు విరక్తితో కూడిన వివేకములు పొందజాలరు. వాస్తవానికి వివేకవాడు భోగమోక్షములు రెండింటినీ అందుకుని సర్వులకు వందనీయుడగుచున్నాడు.
నీవు భయం ఎందుకు పొందుతావు? నేను స్వల్పుడును అన్నట్టు అల్పత్వమును దీనత్వమును కట్టిపెట్టి పరమ వివేకమును ఆశ్రయించు. నీ స్వస్వభావం ఏమిటో ఈ YogaVasistha అనే దర్పణమును ఉపయోగించి గ్రహించు. వైరాగ్యాభ్యాసం ఆచరించుటచే ఈ సంసార సాగరమును అతి సులభంగా దాటివేయగలవు. అయితే అప్రయత్నశీలుని మాత్రం త్రిమూర్తులు కూడా కాపాడలేరు. వివేకి అయినవాడు అప్రయత్నవంతుడై ఈ సంసారమాయందు నిద్రించడు. మోక్షం గురించి, శుద్ధమగు స్వస్వరూపం గురించి విచారించకుండా విషయానందములు మాత్రమే లక్ష్యంగా కలిగి ఉండి రోజులు గడపడం ఎంతవరకు ఉచితం? ఈ సంసారంలో చిక్కుకుని తన విమోచనములకై ప్రయత్నించిన వాడు తగులబడుచున్న ఇంటిలోని ఒక గడ్డిపాన్పుపై మత్తుడై విశ్రాంతి పొందుచున్న వాడే అవుతాడు. లోకమాన్యమైన పదము కేవలం జ్ఞానం వలన మాత్రమే లభిస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఒకవేళ బ్రహ్మం అన్నది ఎక్కడున్నది ఉంటే మాకు కనబడాలి కదా అంటారేమో. బ్రహ్మము ఉండని లేకుండని విచారణ చేస్తే తప్పేమున్నది? విచారణ అనగానే ఎందుకు పిరికితనం బద్ధకం వహించి ఉండాలి? ఇప్పుడు స్వస్వరూపం గురించి తెలిసిన దానికన్నా విచారణ చే అనేక విషయాలు గ్రహించుటచే స్వస్థత చేకూరగలదు అని జనులు భావించదురు కాక. అట్టి ప్రయత్నము జీవులను ఈ సంసార సాగరం నుండి దాటించివేయగలదని సర్వజనులకు శుభమును కలుగజేయటయే ఆశయముగా గల మేము మా అనుభవం యొక్క సారముగా ప్రకటించున్నాం. ఓ సభికులారా, మోక్షము అని చెప్పబడుచున్న దృశ్య వ్యవహారములకు అతీతమైనట్టి మీ యొక్క నా యొక్క సర్వుల యొక్క స్వస్వరూపమే అయినట్టి స్వసత్తా సామాన్యమైన రూపము గల ఒకానొక స్థితి కలదు. ఈ వాక్యం మేము మా అనుభవం అంతా రంగరించి చెప్తున్నాం. మీరంతా అట్టి మోక్షభాగులు కావాలి. ఈ విచారణమంతా ప్రకటించడంలో మాకు గల ఉద్దేశం ఇదే. సద్గురువును సత్శాస్త్రమును ఆశ్రయించుటచే, స్వవిచారణచే, సర్వాంతర్యామియగు ఈశ్వరుని అనుగ్రహించే ఎవరైనా అట్టి స్థితిని పొందవచ్చు. అట్టి శుద్ధ చైతన్య స్వస్వరూపం గురించి విచారించండి, అప్పుడే స్వస్థత పొందగలరు. ఈ ముల్లోకములలో అట్టి మోక్షస్థితి కంటే నిరపాయమైనది, భ్రమశంకారహితమైనది మరొకటి ఉండదు. ఇంద్రియ సుఖములు, స్వర్గ సుఖములు ఇవన్నీ స్వసత్తా సామాన్యముగు మోక్షస్థితితో పోల్చి చూస్తే సూర్యుని ముందు దివిటి వంటిది మాత్రమే సుమా. మీ హృదయంలో మేము మోక్షోపాయం తెలుసుకోవాలనే ప్రవృత్తి కనుక కలిగిందా ఇక మోక్షం పొందటానికి ఎటువంటి ఆటంకం ఉండదు. అందుచేత సత్యదృష్టితో ఇందరి విచారణను గ్రహించండి అని వశిష్ఠుడు శ్రీరామునికి చెప్పడం జరిగింది.